నమస్తే ఫ్రెండ్స్, Akhanda 2 తాండవానికి ఇంకెంత కొన్ని గంటలే ఉంది. ఇంకో కొన్ని గంటల్లో థియేటర్లో అఖండ తాండవం జరగనుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, బాలకృష్ణ గారికి, బోయపాటి శ్రీను గారికి, ప్రొడ్యూసర్లకి ఈ సినిమా మీద ఎంతో నమ్మకం ఉంది. ఎంత నమ్మకం లేకపోతే తమిళనాడులో రాత్రి కొంతమంది సినిమా పెద్దలకి, తమిళనాడు వాళ్ళకి ప్రీమియర్ షోలు వేశారు. వాళ్ళు సినిమా చూసి ఈ సినిమా గురించి రివ్యూ చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా థియేటర్లకి ప్రతి ఒక్కరు రండి, మీరు పెట్టే ప్రతి రూపాయికి 2 రెట్లు, 5 రెట్లు, 10 రెట్లు న్యాయంగా ఫీల్ అయ్యి మీరు ఇంటికి వెళ్తారని చెప్పారు. ఇక్కడుంది బోయపాటి శ్రీను గారు, ఇక్కడుంది బాలకృష్ణ గారు. లాజిక్లు ఏమి ఉండవు, లెక్కలేమి ఉండవు, మొత్తం మ్యాజిక్సే. తమిళనాడు పత్రికలు రాసినాయి. అదే ఈ సినిమా సత్తా. ఈ సినిమా గురించి రివ్యూ సెన్సార్ బోర్డు కూడా దుమ్ము లేపిందనుకోండి. సెన్సార్ బోర్డు వాళ్ళు అయితే సింపుల్గా చెప్పారు, ఇది బాలకృష్ణ గారి తాండవం, బోయపాటి గారి రుద్ర తాండవం. ఈ సినిమాకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే లాజికల్గా చూడమాకండి. సినిమాకి మీరు ఒకసారి వన్స్ ఎంటర్ అయిపోతే మొత్తం మ్యాజిక్ సార్. ఇక ఫైటులు కానీ, స్క్రీన్ ప్లే కానీ నిజంగా దైవత్వం వచ్చిందేమో అన్నంతగా ఊహిగా ఉండిద్ది అని వాళ్ళు రివ్యూ ఇచ్చారు. ఇక దీన్ని మేము మాటల్లో చెప్పలేం. ఇంకొకళ్ళు అయితే సింపుల్గా 500 కోట్లు అని చెప్పారు. సింపుల్గా 500 కోట్లు అంటే ఇంకెక్కడ ఇంకా వేయలేదు, అమెరికాలో కూడా ఎక్కడ వేయలేదు. అమెరికాలో ఇప్పుడు వేస్తారు మార్నింగ్. మొత్తానికి ఇటు సెన్సార్ బోర్డు కానీ, ఇటు తమిళనాడులో ఆ ప్రీమియర్ షోలు చూసిన వాళ్ళు కానీ ఎవరిచ్చిన రివ్యూ అయినా అద్భుతం, మహా అద్భుతం. అయితే ఇంకా తెలంగాణలో ప్రీమియర్ షోలు బుకింగ్స్ ఓపెన్ అవ్వలేదంట. అవి కూడా ఓపెన్ అయితే చాలా మంచిది. ఎందుకంటే బాలకృష్ణ గారికి బుక్ my షోలో టికెట్స్ ఎంతమంది కొంటారో మనకి పెద్దగా తెలియదు, కానీ ప్రస్తుతానికైతే గంటకి 4000 నుంచి 5000 టికెట్లు అమ్ముడుపోతున్నాయి. ఇప్పటికే అమెరికా, కెనడా ఆ ఇతర కంట్రీల్లో ఒక 3 కోట్ల నుంచి 4 కోట్లు, 5 కోట్ల రూపాయలు వచ్చేసినాయి. ఈ 3 కోట్లు, 5 కోట్లు, 4 కోట్లు తక్కువ అనుకోమాకండి. వీరనరసింహారెడ్డికి ఒకరోజు ముందు జస్ట్ కోటి రూపాయలు అంటే 100K tickets మాత్రం అమ్ముడిపోయినాయి. కానీ ఈ సినిమాకి అలా కాదు, 500K tickets అమ్ముడిపోయినాయి. అందుకని ఈ సినిమా బాలకృష్ణ గారి సినీ జీవ చరిత్రలోనే ఒక అద్భుతం, ఒక మహా అద్భుతం, ఒక అఖండ అంతే. ఇంకా ఈ సినిమా టార్గెట్ మనం రాత్రి చెప్పుకున్నాం 300 కోట్లని. 300 కోట్లు దీనికి పెద్ద లెక్కే కాదు.
తిప్పించి మలిచి కొట్టేసిద్ది. ఇక ఈ సినిమాకి సినిమా రిలీజ్కి ముందే ఈ సినిమా ప్రాఫిట్లోకి వెళ్ళిపోయింది. ప్రాఫిట్లోకి ఎలా వెళ్ళిపోయిందో చెప్తానండి. సినిమా 200 కోట్లు మొత్తం. అది ఈ సినిమాకి బిజినెస్, థియేట్రికల్ బిజినెస్ 145 కోట్లు. మరి ఈ టీవీలకు సంబంధించిన బిజినెస్ ఉండేది కదా, అది కూడా 160 కోట్లుగా ముడిపోయిందంట. ఇక ఓటీటీ అవి కలిపి దగ్గర దగ్గర 300 కోట్లు ఆల్రెడీ వచ్చేసింది. ప్రొడ్యూసర్ సేఫ్, అద్భుతం. ప్రొడ్యూసర్కి వచ్చిన నష్టం ఏం లేదు, హ్యాపీ, తడిగుడ్డేసుకుని హ్యాపీ పడుకోవచ్చు. ఇంకా థియేట్రికల్, ఈ థియేటర్ రైట్స్ ఉన్నారు కదా 145 కోట్లకి, వాళ్ళు బయటపడాలంటే థియేటర్లో 300 కోట్లు రావాలి. 300 కోట్లు ఈ సినిమాకి పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటున్నానంటే తమిళనాడు వాళ్ళు ఇచ్చిన రివ్యూని బట్టి, ఇటు సెన్సార్ బోర్డు వాళ్ళు ఇచ్చిన రివ్యూని బట్టి మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ రెండు పక్కన పెడదాం. ఇక్కడ బోయపాటి గారు, బాలకృష్ణ గారంటేనే బోయపాటి గారికి ఆయన ఊహలకు మించి అసలు ఆయన ఊహల్లో ఏమనుకుంటారో అవన్నీ తెస్తారు. ఇక్కడ తమిళనాడు వాళ్ళు ఇచ్చిన కొన్ని పాయింట్లు మీకు చెబుతా. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంటర్వెల్ బ్యాంక్ ఉండిద్దంట. ఇంటర్వెల్ బ్యాంకు మొత్తం మోగిపోద్దంట. బోయపాటి గారి సినిమాల్లో మామూలుగానే ఇంటర్వెల్ బ్యాంక్ అదిరిద్ది, ఆటికి 100 రెట్లు ఎక్కువగా ఉందంట ఇంటర్వెల్ బ్యాంకు. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్, ఇక ఆ ఫైట్లు, అక్కడ ఆ గన్నుకు సంబంధించిన ఫైటు, ఆ బాలకృష్ణ గారి ఫైట్లు అన్నీ. మరి ఇందులో డ్యూయల్ రోలా లేకపోతే సింగిల్ క్యారెక్టర్ డ్యూయల్గా నటించిందా అనేది మనకు ఒక ఐడియా వాళ్ళు చెప్పలేదు, కానీ మనకు ఒక ఐడియా ఉంది తెలుగు వాళ్ళకి. బోయపాటి గారి కంటేనే ఆయన సెంటిమెంట్ బ్రేక్ చేయరు, డ్యూయల్ రోల్స్ తండ్రి కొడుకు. ఇక విలను ఆది పినిశెట్టి గారు అద్భుతంగా నటించారంట. ఇక బీజిఎం అయితే తాండవం. ఇలా ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి ఈ సినిమాకి. 300 కోట్ల అవలేలుగా కొట్టింది, ఏం భయం లేదు. ఇక బాలకృష్ణ గారి నియోజకవర్గం అయిన అనంతపురం జిల్లా, హిందూపురం ఆ ఏరియాల్లో ఇక థియేటర్లన్నీ కళకళలాడిపోతున్నాయి. ఇక గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఇక మన నైజాము ఇవన్నీ కూడా మోత మోగిపోతున్నాయి. ఇక ప్రీమియర్ షోలు మన అబ్రాడ్లో కూడా అక్కడ కూడా అద్దరిపోతున్నాయి. సినిమాకి మొత్తం ఎక్కడ పట్టిన పాజిటివ్ టాక్ ఉంది, పాజిటివ్ వైబ్రేషన్స్ అలా వస్తున్నాయి. ఏం పర్వాలేదు, 300 కోట్లు పెద్ద లెక్క కాదు. ఇక ఎక్కాల్సిన నార్త్ ఇండియన్స్కే ఎక్కిందా 1000 కోట్లు కొట్టినా ఆశ్చర్యం ఉండదు. మొత్తం శివతాండవం. జై బాలయ్య. ఇక ఆలస్యం ఎందుకు, సినిమాకి వెళ్ళి చూడండి. ఈ రోజు 8 గంటల నుంచి సినిమా షోలు స్టార్ట్ అవుతున్నాయి. నమస్తే ఫ్రెండ్స్.